లాస్ట్ మంత్ చీరాల వెళ్ళినప్పుడు ఈ కలెక్షన్ తీసుకొని రాకుండా మాత్రం ఉండలేకపోయానండి. ఎందుకంటే చీరాల అంటేనే చీరలకి ఫేమస్ కదా అని మా హస్బెండ్ని తీసుకొని షాపింగ్కి వెళ్ళానా. వెళ్ళే ప్రతి దారిలోనూ చాలామంది మమ్మల్ని ఆపి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయండి అని చెప్పి విజిటింగ్ కార్డ్స్ అయితే ఇచ్చారు. మేము జస్ట్ చూడ్డానికనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చూస్తేనేమో వాళ్ళ కలెక్షన్కి ప్రైస్కి ఫిదా అయిపోయామండి. అది ఇల్లులాగా ఉంది, షాప్ లాగా లేదు. అడిగితే వాళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నారు. కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఆఫీస్ వేర్కైనా, బయటకి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఫంక్షన్స్కైనా చాలా డీసెంట్గా ఉంటుందని చెప్పి ఈ త్రీ డ్రెస్సెస్ టూ టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంత యూనిక్ కలెక్షన్ చూసిన తర్వాత మరి తీసుకోకుండా రాగలనా అండి? అందుకని తీసుకున్నాను. వీటితో పాటు ఒక టూ పట్టు శారీస్ కూడా తీసుకున్నాను. అవైతే ప్యూర్ పట్టు సాఫ్ట్ మెటీరియల్తో చాలా బాగున్నాయి.